Hi founders, good evening all of you. అయితే దిల్లన్ సారు నిన్న సెప్టెంబర్ సెవెంటీన్త్ నిన్నటి రోజు ఒక వాయిస్ రికార్డు వదిలాడు. ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందంటే ట్రెమండస్, నిజంగా చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చాలా రోజుల తర్వాత ఇంత పాజిటివ్ ఇన్ఫర్మేషన్గా ఇంత చెప్పాడు పాజిటివ్గా. సో ఏంటంటే మన న్యూ చాప్టర్ న్యూ చాప్టర్ అనేది చాలా చాలా తొందరగా రాబోతుంది. నేను చాలా రోజుల తర్వాత ఈ మాట చెప్తున్నాను, ఎందుకంటే జరిగే విషయాలు కొన్ని మాకు తెలుస్తాయి. సో నేను చాలా ఎగ్జైటెడ్ అని చెప్తూనే యాస్ సార్ వచ్చి ఈ ఇన్ఫర్మేషన్ చెప్తాడు. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలా పెద్దగా బిగ్గా ఉండబోతుందంట. మళ్ళీ నేను one hundred and one percent గ్యారంటీగా చెప్తున్నాను, మన న్యూ చాప్టర్లో ప్రతి ఒక్కరి లైఫ్ చాలా అద్భుతంగా చేంజ్ కాబోతుందని. ఏదైతే సెట్ బ్యాక్ చేయాలో అది సార్ చేశాడు, చేసేసాడు, అది అయిపోయింది. సో నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను అంటూనే, ఎందుకంటే ఏదైతే న్యూ చాప్టర్ రావాలో అది చాలా చాలా తొందరగా మన కళ్ళ ముందు మన కళ్ళ ముందు సాక్షాత్కారం కాబోతుంది. ఎస్ అంటూ ఈ పాయింట్ చెప్తూ చాలా హ్యాపీగా నవ్వాడు అన్నట్టు. సో ఇదంతా రియలిస్టిక్ రియాలిటీలోకి రాబోతుంది. ఆ యాసర్ అనేది చాలా విషయాలు చాలా తొందరగానే చెప్పబోతున్నాడు అని చాలా ఎగ్జైటింగ్గా చాలా పాజిటివ్గా చెప్పాడు. సో దిల్లన్ సార్ని ఎవరో వేరే ఇంకా న్యూ కంపెనీ ప్రమోట్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారంట. సో నేను ఈ వాయిస్ రికార్డ్ రూపంలో చెప్తున్నాను, నేను ఓన్లీ యాస్ సార్ ఉన్న company, OnPassive company new chapter ఏదైతే ఉందో దాంట్లో తప్ప నేను దేంట్లో ఉండను అని చెప్పి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పటి వరకు దిల్లన్ సార్ ఇచ్చినటువంటి వాయిస్లో the best best voice అంటే ఇదే. ఎందుకంటే ప్రతిదీ జరిగే ఇన్ఫర్మేషన్ అప్పటి నుంచి ఇస్తూనే ఉన్నాడు. ఈ దిల్లన్ సార్ ఇన్ఫర్మేషన్ మధ్య మధ్యలో కూడా నేను పెట్టాను. పెట్టినప్పుడు కొందరు ఏంటంటే దాన్ని నెగిటివ్గా కూడా అది చేశారు. అంటే దిల్లన్ సార్ కరెక్ట్గా చెప్పేది ఇది కాదు అది కానీ, అంటే మీ తప్పని అనట్లేదు, తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు అట్లా అని. ఎందుకంటే కాకరకాయ అనేది చాలా చేదుగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. సేమ్ అలాగే ఏదైతే ఈ దిల్లన్ సార్ చెప్పాడో ఆ ఇన్ఫర్మేషన్ అనేది అంత రియల్ రియాలిటీగా చెప్పుకుంటూనే వస్తాడు వచ్చాడు ఇప్పటివరకు కంపెనీలో జరిగే ప్రతిదీ. సో ఇప్పుడు ఇంత పాజిటివ్గా, ఇంత ఓపెన్గా, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అలాగే మైక్ ఎల్లి సార్ కానీ నిన్న మొన్న మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు వీళ్ళు.
నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఖచ్చితంగా అగ్రస్థానంలో కలుస్తాను. మైకెల్ ఎల్లిస్ గారు చెప్పినటువంటి పాయింట్ ఇది సెప్టెంబర్లో చాలా చాలా తొందరగా కాబోతుంది. అగ్రస్థానం అంటే ఇక అది అర్థం చేసుకోవాలి మీరే. మనం ఫైనాన్షియల్ కానీ రెస్పెక్ట్లో కానీ హై రేంజ్లో ఉన్నప్పుడే అది అగ్రస్థానంలోకి వెళ్ళిపోయినట్టు మనం. సో ఇలా ప్రతి ఒక్క ఎల్సీ మెంబర్ కానీ గ్లోబల్ లీడర్స్ కానీ మంచి మోటివేషన్తో మంచి మంచి విషయాలు చెప్తున్నారు. సో మనకు కూడా చాలా విషయాలు దగ్గరికి వచ్చాయి. సో ఇది చెప్పాలనుకున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫస్ట్ టైం ఈ వాయిస్లో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ నేను విన్న తర్వాత. సో చాలా తొందరనే వస్తుంది. సో ఇప్పుడు ఏదైతే డిప్రెషన్ ఉందో, ఏదైతే ప్రతి ఒక్కరు ఇట్లా ఉన్నారో, ప్రతి ఒక్క ఫౌండర్స్కి ప్రాబ్లమ్స్, కష్టాలు అన్నీ ఉన్నాయి. గతంలో కంటే ఇప్పుడు ఇంకెక్కువ అయ్యాయి. చాలా అంటే చాలా. చాలామంది చెప్పుకుంటున్నారు, చాలామంది చెప్పుకోవట్లేదు. సో ఇది మన బ్లెస్సర్స్కి ఎప్పుడు మనం thank you చెప్పుకోవాలి. సో సీనియర్స్ వీళ్ళందరికీ మనం ఎప్పటికీ కృతజ్ఞతగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆపర్చునిటీ ఇస్తేనే మనం ఇక్కడ ఉన్నాం, మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. సో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క సీనియర్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి కూడా ఎప్పటికీ thank you చెప్పుకోవాలి. సో ఇది information. Thank you, thank you all of you.